జాతీయ తపాలా వారోత్సవాలను సోమవారం నుంచి ఈ నెల అక్టోబర్ 11వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు శ్రీకాళహస్తి హెడ్ పోస్టాఫీస్ తపాలా శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ తెలిపారు. డివిజన్లోని అన్ని తపాలా శాఖ కార్యాలయాల్లో ప్రత్యేక క్యాంపులు నిర్వహించి వివిధ సేవలు అందించనున్నట్లు ఆయన వివరించారు. హెడ్ పోస్ట్ ఆఫీస్ ఇన్స్పెక్టర్ బాలాజీ మాట్లాడుతూ నేటి నుంచి తపాలా వారోత్సవాలు జరుగుతున్నాయని, జాతీయ తపాలా వారోత్సవాలను సోమవారం నుంచి ఈ నెల అక్టోబర్ 11వ తేదీ వరకు వివిధ క్యాంపులు నిర్వహించనున్నామని తెలియజేశారు. ఈ క్యాంపుల్లో కేంద్ర ప్రభుత్వం నూతన జీఎస్టీ సవరణ బిల్లులో జీఎస్టీ లేకుండా ఏ పథకాలు అందుబాటులో ఉన్నాయో ప్రజలకు వివరించి ఆ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకునే విధంగా ఈ క్యాంపులు నిర్వహించబడతాయని తెలియజేశారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఉపయోగపడే పిఎల్ఐ పథకం, గ్రామీణ ప్రాంతంలో వారికి ఉపయోగపడే ఆర్పీఎల్ ఇన్సూరెన్స్ పథకాల గురించి వివరించి ఎక్కువ ఇన్సూరెన్స్ పథకాలను తపాలా శాఖ నమోదు చేసుకునే విధంగా ఈ క్యాంపులు నిర్వహించబడతాయని తెలియజేశారు.
బాలాజీ, నేను పోస్టల్ శ్రీకాళహస్తి సబ్ డివిజనల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు 6వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జాతీయ తపాలా వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క programs, special programs, special campaigns Srikalahasti sub division అంతటా డివైస్ చేస్తున్నాము. ఇందులో భాగంగా 7వ తేదీ ప్రత్యేకంగా పొదుపు ఖాతాల గురించి దృష్టి సారించి గ్రామీణ ప్రజలకు, కాళహస్తి పబ్లిక్కి పొదుపు ఖాతాలు ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా 8వ తారీఖున బీమా పాలసీల పైన, బీమా పాలసీలు మనకు ప్రత్యేకంగా పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ రెండు రకాలుగా పోస్ట్ ఆఫీసులు అందుబాటులో ఉన్నాయి. వీటిపైన కూడా ప్రజలకు అవగాహన కల్పించి పాలసీలు అయితే ఓపెన్ చేయిస్తున్నాము. 9వ తారీఖు ప్రపంచ తపాలా దినోత్సవం నాడు ప్రత్యేకంగా SSA accounts, Sukanya Samriddhi Yojana accounts, ఆడపిల్లలకు 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నాము. ఆ తర్వాత 10, 11 తారీఖులో కూడా ఎస్ఎస్ఏ ఖాతాల క్యాంపులు వివిధ బీఓల్లో, అంటే వివిధ గ్రామాలలో క్యాంపులు కండక్ట్ చేసి అకౌంట్స్ అనేవి ఓపెన్ చేస్తున్నాము. ఈ స్పెషల్ క్యాంపెయిన్ను ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ఉండే వాళ్ళు కానీ, కాళహస్తి టౌన్లో ఉండే వాళ్ళు కానీ యూటిలైజ్ చేసుకునేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. తపాలా శాఖలో IT 2.0 technology తీసుకురావడం జరిగింది. దీని ద్వారా చాలా కొత్త ఫెసిలిటీస్ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చాము. ఇందులో ముఖ్యంగా ఓటీపీ బేస్డ్ డెలివరీ మెకానిజం ఉంది. అంటే కస్టమర్ బుక్ చేసుకునే టైంలోనే కస్టమర్ ఎవరైతే అడ్రస్ ఉన్నారో వాళ్ళ mobile number OTP based delivery జరగాలని చెప్పేసి వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తే కంప్లీట్గా ఓటీపీ చెప్పిన తర్వాతే డెలివరీ జరుగుతుంది. దీని ద్వారా ఎవరికైతే అడ్రస్ మనం ఇస్తున్నామో వాళ్ళకి కరెక్ట్గా చేరుతుంది.
ఇదే విధంగా వాళ్ళకి end to end tracking facility కూడా ఆన్లైన్ ద్వారా సదుపాయాన్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకొక ప్రత్యేకమైన స్కీమ్ ఏమంటే క్లిక్ అండ్ బుక్ సర్వీస్ అనేసి ఒక స్కీమ్ అనేది అందుబాటులోకి తీసుకువచ్చాము. ప్రజలు ఆన్లైన్లోనే ఒక ఆర్టికల్ బుక్ చేసుకొని పేమెంట్ ఆన్లైన్లో చేసి వాళ్ళకి దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో తీసుకువచ్చి ఆ ఆర్టికల్ను ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నారో, ట్రాన్స్మిట్ చేయాలనుకుంటా ఉన్నారో అక్కడికి పంపించుకోవచ్చు. పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ ఇన్సూరెన్స్ పాలసీల పైన జిఎస్టి అనేది భారత ప్రభుత్వం రద్దు చేసింది. దీని ద్వారా వినియోగదారులందరూ జిఎస్టి లేకుండా తమ తపాలా బీమా ప్రీమియంలను చెల్లించుకోవచ్చు. ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా చెల్లించుకోవచ్చును. మరి ముఖ్యమైన విషయం ఏమంటే శ్రీకాళహస్తి ప్రధాన తపాలా కార్యాలయం సమయాన్ని, బిజినెస్ అవర్స్ని ఇంతకు ముందు 4 గంటల వరకు ఉండేది. దాన్ని 5 గంటల వరకు ప్రజల అవసరాల దృష్ట్యా పొడిగించబడింది అనమాట. దీని అందరూ గుర్తించి ఈ అవకాశాలన్నీ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.